Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పరిశుద్ధతలో పరిశుద్ధులు ఎక్కడ ఉంటారు అనే మాటని గత రెండు మూడు ఎపిసోడ్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. సరే, పరిశుద్ధులు ఎక్కడ ఉంటారు అంటే పరిశుద్ధులు సంఘములో ఉంటారు అనే మాటని మనం సుదీర్ఘంగా జ్ఞాపకం చేసుకున్నాం. కొరింథీ సంఘములో ఉన్న పరిశుద్ధులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఎఫెసీ సంఘములో ఉన్న పరిశుద్ధులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఫిలిప్పీ సంఘములో ఉన్న పరిశుద్ధులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాము. కొలస్సీ సంఘములో ఉన్న పరిశుద్ధులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి పరిశుద్ధులు ఎవరు? అట్టి సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. మరి పరిశుద్ధులు ఎవరు అనే మాటని కూడా ఈ ఉదయకాలం మందు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకొని, కొరింథీలో పరిశుద్ధులు ఉన్నారు, ఫిలిప్పీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు, ఎఫెసీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు, కొలసీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. నిజమే, కానీ ఆ సంఘములో ఉన్న పరిశుద్ధులు ఎవరు? మనసు కూడా ఒక సంఘంగా మనం కూడి ఉన్నాం. ఆ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. ఆ పరిశుద్ధులు ఎవరు? మొదటిగా సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. రెండవదిగా ఆ సంఘములో ఉన్న పరిశుద్ధులు ఎవరు అనేది ఉదయకాలం మందు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. కొరిన్ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకును అక్కయ అంతటి ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయునది. పరిశుద్ధులు ఎవరు అంటే, పరిశుద్ధులు ఎక్కడ ఉంటారు? పరిశుద్ధులు సంఘములో ఉంటారు. అట్టి సంఘములో చేరిన పరిశుద్ధులు ఎవరు అంటే దేవుని సంఘమునకు చేరిన వారు పరిశుద్ధులు. ఇక్కడ అదే మాటని మనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో మనం చదువుకున్నాము. సంఘములో చేరిన వారు, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకును అకయ అంతటున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. దేవుని సంఘమునకు చేరిన వారు పరిశుద్ధులు.
పరిశుద్ధులు ఎక్కడుంటారు? పరిశుద్ధులు సంఘములో ఉంటారు. అట్టి సంఘములో చేరిన వారు, అట్టి పరిశుద్ధులు, సంఘములో చేరిన పరిశుద్ధులు ఎవరంటే సంఘమునకు చేరిన వారు పరిశుద్ధులు. సంఘమునకు వచ్చిన వారు వేరు, సంఘమునకు చేరిన వారు వేరు. సంఘానికి అనేక మంది ఆ, ఆదివారం లేదంటే ఇతర కూడికలకు వస్తూ ఉంటారు. కానీ అందులో క్రీస్తు యేసు ద్వారా రక్షింపబడిన వారు, పరిశుద్ధపరచబడిన వారు, రక్షింపబడిన వారు, రక్షణ అనుభవంలో ఉండిన వారు, సంఘ సహవాసములో ఉండిన వారు చేర్చబడిన జనాంగంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సంఘమునకు చేరిన వారు సంఘములో పరిశుద్ధులుగా ఉంటారు అనే మాటని ఈ ఉదయకాలమందు మొదటి మాటగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధులు ఎక్కడుంటారు? పరిశుద్ధులు సంఘములో ఉంటారు. అట్టి సంఘములో చేర్చబడిన పరిశుద్ధులు ఎవరు అంటే దేవుని సంఘమునకు చేరిన వారే సంఘములో ఉంటారు, వారు పరిశుద్ధులు. రెండవ మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుని చిత్తము వల్ల క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయునది అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంటే క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారు సంఘములో చేర్చబడతారు. అట్టి సంఘములో చేర్చబడిన వారు పరిశుద్ధులు. మన అంశాన్ని మనము మన అంశానికి తగ్గట్టుగా మనం మాట్లాడుకుంటే పరిశుద్ధులు ఎక్కడుంటారు? పరిశుద్ధులు సంఘములో ఉంటారు. అట్టి సంఘములో చేర్చబడిన పరిశుద్ధులు ఎవరంటే దేవుని సంఘమునకు చేరిన వారు పరిశుద్ధులు. రెండవది, యేసుక్రీస్తునందు విశ్వాసులైన వారు పరిశుద్ధులుగా సంఘములో ఉంటారనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మూడవ మాటగా చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, ఫిలిప్పీలోనున్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు దాసుడైన పౌలును తిమోతియు శుభమని చెప్పి వ్రాయునది అనే మాటని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంటే క్రీస్తు యేసునందు నిలిచిన వారు, క్రీస్తు యేసునందు నిలిచిన వారు పరిశుద్ధులు. అట్టి పరిశుద్ధులు సంఘములో ఉంటారనే మాటని ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొలసీలకు రాసిన మొదటి పత్రిక, కొలసీలకు రాసిన క్షమించండి కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తు యేసునందు విశ్వాసులైన సహోదరులకు అనే మాటను చూస్తూ ఉన్నాం. అంటే క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన సహోదరులు పరిశుద్ధులు. అట్టి పరిశుద్ధులు సంఘములో ఉంటారు. వారందరూ ఆ పట్టణములో ఉన్నవారే, కానీ క్రీస్తు యేసునందు విశ్వాసముంచి ఆయన యందు నిలిచి ఉండి మారు మనసు పొంది పాపక్షమాపణ కలిగి పశ్చాత్తాపడి పరిశుద్ధులైన వారే నిజమైన పరిశుద్ధులుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారిలో ఇంకెప్పటికీ పాపం అనేది ఉండదు. పాపమునకు విడిచిపెట్టి పాపమునకు దూరమై పవిత్రపరచబడుటే పరిశుద్ధతగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ముగింపులో మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధులు ఎక్కడున్నారు? పరిశుద్ధులు సంఘములో ఉన్నారు. కొరింథీ సంఘంలో ఉన్నారు, ఎఫెసీ సంఘంలో ఉన్నారు, ఫిలిప్పీ సంఘంలో ఉన్నారు, కొలసీ సంఘంలో ఉన్నారు. నేటి ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్నాం, మనం కూడా ఒక సంఘములో ఉన్నాం. అట్టి సంఘములో ఉన్న పరిశుద్ధులు అంటే సంఘములో పరిశుద్ధులు ఉంటారు. అట్టి సంఘములో చేర్చబడిన పరిశుద్ధులు ఎవరు అంటే, నెంబర్ వన్, దేవుని సంఘమునకు చేరిన వారే సంఘములో పరిశుద్ధులుగా ఉంటారు. నెంబర్ టూ, క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారే పరిశుద్ధులుగా సంఘములో ఉంటారు. నెంబర్ త్రీ, క్రీస్తు యేసునందు నిలిచిన వారే సంఘములో పరిశుద్ధులుగా ఉంటారు. నెంబర్ ఫోర్, యేసు క్రీస్తునందు విశ్వాసముంచి సహోదరి సహోదరులుగా ఉండిన వారే సంఘములో పరిశుద్ధులుగా ఉంటారు. ఇటు నాలుగు స్థితిలో మనల్ని దేవుడు ఉంచాడు. అంటగా ఈ నాలుగిటిని మన జీవితాలకు మనం అప్లై చేసుకుంటే, అన్వయించుకుంటే మనం దేవుని సంఘమునకు చేరిన వారమే. ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా జిల్లాల్లో, ఆయా దేశాల్లో ఉండిన వారు ఏదో ఒక సహవాసానికి, ఏదో ఒక సంఘానికి చేరిన వారమే. మనం కూడా పరిశుద్ధులమే. రెండోది, మనందరం ఒకప్పుడు దేవుణ్ణి అంగీకరించని స్థితిలో ఉండిన వారం. ఇప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసులమయ్యాము, పరిశుద్ధులమయ్యాము, సంఘములో ఉండిన వారము. అందును బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. మూడోది, మనందరము యేసుక్రీస్తులో నిలిచి ఉన్నాము, మనం పరిశుద్ధులుగా తీర్చబడ్డాము, సంఘములో ఉండిన వారం. నాలుగోది, మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి సహోదరి సహోదరులుగా మనం సంఘములో చేర్చబడ్డాము, పరిశుద్ధులముగా సంఘములో ఉన్నాం. ఇట్టి స్థితిలో మనల్ని ఉంచిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనసారా హృదయపూర్వకంగా మనం స్తుతించి ఆయన్ని మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పరిశుద్ధులు ఎక్కడ ఉంటారు అనే మాటని మీరు జ్ఞాపకం చేశారు. వందనములు. పరిశుద్ధులు సంఘములో ఉంటారు. అట్టి సంఘములో చేర్చబడిన వారు, సంఘానికి చేరిన వారు, మీ అందు విశ్వాసం ఉంచిన వారు, మీ అందు నిలిచి ఉండిన వారు, మీలో సహోదరి సహోదరులుగా మమ్మల్ని ఉంచిన పరిశుద్ధులుగా తీర్చిన వారు, అట్టి స్థితిలో, అట్టి జనాంగములో, అట్టి సంఘములో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.